అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మిధున రాశివారు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. ఎందుకంటే నిజం తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారు. మీ జీవితం అనేది రెండింతల సంతోషంతో ముందుకు సాగుతుంది. ఎందుకంటే మునుపటితో పోల్చుకుంటే మిధున రాశివారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలు అనుభవించారు. ఎన్నో కష్టాల నుంచి ఎన్నో అనుభవాలు నేర్చుకుని అసలు జీవితం అంటే ఏంటో పూర్తిగా తెలుసుకున్నారనమాట. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. కాబట్టి ఇప్పుడు వారు ఎటువంటి కష్టాలు ఎదురైనా సరే ఈ కష్టం ఎందుకు వచ్చింది, దీన్ని ఎలా తీసివేయాలని చెప్పి ఆలోచించగలిగే శక్తి సామర్థ్యాల్ని మిథున రాశి వారు సంపాదించుకున్నారు. ఇకపై మిథున రాశి వారు అటువంటి కష్టాలు ఏమీ కూడా పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురుబలం అనేది వీరికి ఇప్పటి నుంచి చాలా ఎక్కువగా ఉండబోతుందన్నమాట. ఈ రాశిలో అయితే గురువు అనుకూలంగా సంచరిస్తారో ఆ యొక్క గురుబలంతో ఈ రాశివారు చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే మిథున రాశి వారికి గురుబలంతో చేసే ప్రతి పనిలో కూడా జీవితంలోనూ, జాతకంలోనూ, సంసారంలోనూ, కుటుంబ పరంగా, విద్యాపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా అన్ని రకాలుగా కూడా గురు అనుగ్రహంతో లాభాలు రాబోతున్నాయి, సంతోషం రాబోతుందన్నమాట. కాబట్టి ఇకపై మీరు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక మిథున రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే అందరూ కూడా బాగుండాలి, అందులో మేముండాలని అనుకుంటూ ఉంటారు. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. ఎంత మంచి మనసు అంటే అంత సెన్సిటివ్గా ఉంటారనమాట. ఏదైనా ఒక కష్టం వచ్చిందంటే చాలా భయపడిపోతారు. ఆ కష్టం నాకెందుకు వచ్చిందని చెప్పి క్వశ్చన్ మీద క్వశ్చన్లు వేసుకుంటూ ఉంటారనమాట. నాలుగు గోళ్ల మధ్యకి వెళ్ళి కుమిలిపోయి ఏడుస్తూ ఉంటారు. ఇంత సున్నితంగా ఉంటుంది వారి యొక్క మనస్తత్వం. కానీ నలుగురిలో మాత్రం బయటికి వచ్చి అసలు ఏ బాధ కూడా లేకుండా మొహాన్ని అసలు కనిపించినవరు. ఎందుకంటే వీరికి ఒక అభిప్రాయం వస్తుంది, ఒకరికి బాధలు చెప్పుకోవడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది, వీరికి మనం చెప్తే మనం అలసైపోతాం తప్పితే ఎటువంటి ఉపయోగం కూడా మనకు రాదనే ఒక ఆలోచన ధోరణితో జీవితాన్ని ముందుకు నెట్టుకెళ్తూ ఉంటారనమాట.
మిధున రాశి వారు చాలా చాలా కష్టపడతారు. ఇప్పటి వరకు వారు వంద శాతం కష్టపడితే వందలో కనీసం నలభై శాతం మాత్రమే సుఖాలు, లాభాలు వచ్చాయని చెప్పి చెప్పుకోవచ్చు. మిగిలిన అరవై శాతం వృధా అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇకపై మీరు ఇలా వృధా అయిపోవడం అయితే అస్సలు చూడండి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో గురుగ్రహ అనుకూల స్థితి కారణం చేత మీరు వంద శాతం కష్టపడితే వంద శాతం లాభం ఉంటుందని చెప్పి తప్పకుండా గ్రహించండి. ఇక మిధున రాశి వారు కుటుంబం కోసం ప్రాణమిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. బిడ్డల భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. దానికి తగ్గట్లుగా కష్టపడతారు, కృషి చేస్తారు. తల్లిదండ్రులు కూడా విలువగా చూసుకుంటారు, చాలా ప్రేమగా చూసుకుంటారన్నమాట. సంతాన విషయంలో కూడా చాలా కేరింగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. స్నేహితులు మిధున రాశి వారికి చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఎందుకంటే వీరిని అంత తేలిగ్గా ఎవ్వరు కూడా వీరు నమ్మరు కాబట్టి ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ఎవరినైనా నమ్మితే, ఎవరి దగ్గర పెదవిప్పి మాట్లాడితే అది దేనికి దారి తీస్తుందని చాలా రకాలుగా భయపడుతూ బాధపడుతూ ఉంటారనమాట. కాబట్టి వీరికి కొంచెం స్నేహితులు తక్కువని చెప్పుకోవచ్చు. ఇక శత్రువులు ఎక్కువని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బయట నుంచి శత్రువులు కాదండి, వీరందరూ కూడా ఇంట్లో ఉన్న శత్రువులనే చెప్పుకోవచ్చు. బంధువులంటూ ఉంటారు కదా, వీరితో మంచిగా నటిస్తారు. అవసరమైనప్పుడు వస్తారు, వారి అవసరాలు తీర్చుకుంటారు. అది తీరిపోయిన తర్వాత మళ్ళీ పక్కకు నెట్టేస్తారు. ఇలాగే మీ జీవితం అనేది ఉంటుంది. వీరికి కనిపిస్తూ ఉంటుందన్నమాట, అవసరమైనప్పుడు నా దగ్గరికి వస్తున్నారు, తర్వాత నన్ను వదిలేస్తున్నారు చెప్పి. అయినా కూడా వీరి యొక్క అతి మంచితనం చేత ఎప్పటికప్పుడు వారు అంటే వీరు వారికి సహాయపడుతూనే ఉంటారు. మళ్ళీ మళ్ళీ మోసపోతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరు మీకు శత్రువులుగా ఉన్నారో, మిమ్మల్ని మోసం చేస్తున్నారో వారిని కాస్త కనిపెట్టుకుని వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలన్నమాట. అదొక్కటి నేర్చుకుంటే సరిపోతుంది. ఇక మిధున రాశి వారు చేస్తున్న వ్యాపారంలో కానీ, వృత్తి ఉద్యోగ పరంగా కానీ, అన్నిటి పరంగా కూడా ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఆదాయ వనరులు చక్కగా వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక స్థితి కూడా బలోపేతం కానుంది. ఇప్పటి వరకు కొన్ని ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా ఇప్పటి నుంచి కూడా మీ యొక్క ఆర్థిక స్థితి అనేది బలోపేతం కానుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. డబ్బుకు సంబంధించిన ప్రతి ఒక్క ఇబ్బంది కూడా పోతుంది. మీకు ఖర్చులు కూడా చాలా తక్కువే. మిగతా రాశుల వారితో పోల్చుకుంటే మిధున రాశి వారికి చాలా చాలా జాగ్రత్త ఎక్కువనమాట. ఒక రూపాయి సంపాదిస్తే ఆ రూపాయిని చాలా విలువగా చూస్తారు, చాలా జాగ్రత్తగా చూస్తారనమాట. ఆ రూపాయి వెనుక వీరు ఎంత కష్టపడ్డారో ఆ కష్టం గురించి ఆలోచిస్తారు. అలా ఆలోచించుకుని ఖర్చులు చాలా తక్కువగా పెడతారని చెప్పుకోవచ్చు అనమాట. డబ్బును నిలుపుకోవాలి, డబ్బును పొదుపు చేసుకోవాలి, డబ్బును జాగ్రత్త చేసుకోవాలని వీరికి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ యొక్క మిధున రాశి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇది ఎగ్జామ్స్ టైం అనేది వచ్చేసింది. అంటే పరీక్షా కాలం అనేది వచ్చేసింది. పరీక్షలు స్టార్ట్ అయితే టెన్షన్స్ కూడా స్టార్ట్ అవుతాయి కదా. కానీ మిధున రాశి వారు ఎంత కష్టపడి చదివారో విద్యార్థులకి అంత కష్టానికి తగిన ఫలితాలు అనేది లభిస్తుంది. మీరు గుర్తుంచుకోండి, మీ కష్టం ఎప్పుడు కూడా వృధాగా పోదని చెప్పి గుర్తుంచుకోండి. ఇక నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి నమ్మిన వ్యక్తుల దగ్గర కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వారితో ఏ విషయం చెప్పాలి, ఏ విషయం చెప్పకూడదని చెప్పి పూర్తిగా మీరు గ్రహించండి. ఎందుకంటే మిమ్మల్ని ఎవరైతే పక్కనే ఉండి మీ యొక్క మంచి చెడు విషయాలు తెలుసుకుంటూ మిమ్మల్ని తొక్కేయాలని చూసేవారికి చాలా దగ్గరగా అంటే చాలా జాగ్రత్తగా ఉండడం మీకు అవసరం అన్నమాట. ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని పట్టిస్తూ పీడిస్తూ ఉంటాయి. భుజాల నొప్పులు, టెన్షన్స్, బీపీ, ఇంకా అంతేకాకుండా తల తిరిగినట్లుగా అనిపించడం, కొంచెం కాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే డబ్బుని ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ ఎంత డబ్బు సంపాదించినా వెళ్తూ వెళ్తూ తీసుకెళ్లేది ఏదీ లేదు. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ టైంకి తింటూ మంచి వ్యాయామం కూడా చేసుకుంటూ చక్కగా కంటి నిండా నిద్రపోతే మంచి ఆరోగ్యం ఉంటే డబ్బును భవిష్యత్తులో ఎప్పుడైనా సరే సంపాదించుకోవచ్చనే మాటని మీరు తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఇక మీకున్న జాతక దోషాలనేవి పూర్తిగా తొలగిపోవడం కోసం మీరు దానాలు చేస్తూ ఉండండి. అయితే అప్పుడప్పుడు శనివారం శనిగ్రహానికి పూజలు చేసుకోవడం వల్ల, అభిషేకాలు చేయించుకోవడం వల్ల, అంటే మీ దగ్గర పది రూపాయలు ఉంటే పది రూపాయల్లో ఒక రూపాయి అయినా సరే పేదవారికి దానం చేయడం ఇలా చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే మీరు తెలుసో తెలియకో పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాలన్నీ కూడా తొలగిపోయి మీ కర్మఫలం అనేది మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పదిహేడు తేదీన ఈ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా చాలా అంటే చాలా బిజీగా ఉంటారు. కొంచెం వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే దానికోసమే టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ ఆ వర్క్ని సాయంత్రానికి కంప్లీట్ చేస్తారనమాట. వర్క్ అయిపోయిందని చెప్పి చాలా సంతోషపడతారు. కుటుంబ పరంగా కూడా మిధున రాశి వారికి చాలా బాగుంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో లాభాలనేవి కనిపిస్తాయి. చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా లాభాలు కనిపిస్తాయి అన్నమాట. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. విద్యార్థుల పరంగా చూసుకుంటే అంటే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది ఉంటుందన్నమాట. ఈరోజు మొత్తం మీద చూసుకుంటే మీకు భార్యాభర్తల మధ్య అనుకూలత అనేది ఉంటుంది. అయితే ఈ రోజు మొత్తం చూసుకుంటే మీకు చాలా అంటే హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. ప్రయాణ సూచన అయితే కనిపిస్తుంది కాబట్టి బంధుమిత్రులను కలుసుకుంటారు. వారి ద్వారా మీరు చాలా అంటే చాలా సంతోషపడతారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. వృత్తి, ఉద్యోగ అంటే రంగాల్లో, వ్యాపార రంగాల్లో కూడా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమలు కూడా చాలా బాగుంటుంది. ఇక విద్యార్థులు కూడా చాలా బాగుంటుంది. లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మొత్తం మీద కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా గడిచిపోతుంది. కాకపోతే నమ్మిన శత్రువుల దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక పంతొమ్మిదో తేదీ విషయానికి వస్తే పంతొమ్మిదో తారీఖు కూడా ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కొంచెం వర్క్ టెన్షన్లో బిజీగా ఉంటారు. ఈ బిజీ వల్ల చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అంటే కొంచెం మైగ్రేన్ నొప్పి రావడం, అంటే తలనొప్పి రావడం, నడుం నొప్పి రావడం, వీటి వల్ల కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇదొక్కటి చూసుకుంటే హెల్త్ పరంగా మంచి కాన్షియస్లు ఉండండి. అంటే హెల్త్ని చక్కగా చూసుకోవడం, టైంకి తినడం, నిద్రపోవడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉండడం వల్ల మీకంతా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు.
ఇక కుటుంబ పరంగా, విద్యార్థుల పరంగా, లవర్స్ పరంగా బాగుంటుంది. ఈరోజు మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ మీకు నచ్చిన వారి దగ్గర నుంచి వస్తుంది. ఆ ఫోన్ కాల్తో మీరు చాలా సంతోషపడతారు, చాలా సంబరపడతారు. రోజంతా కూడా సంతోషంగా ఉంటారనమాట. ఈ రోజు మీకు ఎటువంటి నష్టాలనేవి ఉండవు. చాలా సంతోషంగా గడిచిపోతుంది. చూశారు కదండి మిథున్ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో ఏం జరుగుతుంది, ఇదంతా కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.